హాయ్ ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయల పప్పు ఎలాగ చేసుకోవాలని ఈ వీడియోలో చూద్దాము. పచ్చిమిరపకాయలతో పప్పు ముందుగా అలాగా కుక్కర్లో రెండు గ్లాసులు పచ్చి బ్యాళ్ళు వేసుకోవాలి. అలాగా వాటర్లో కడుక్కోవాలి. ఒకసారి వాటర్లో కడుక్కునే తర్వాత అందులోకి ఓ రెండు గ్లాసుల వాటర్ పోయాలి. రెండు గ్లాసుల వాటర్ పోసిన తర్వాత అందులోకి కొద్దిగా చింతపండు వేయాలి వాటర్లో కడుక్కొని. ఆ తర్వాత రెండు పండ్లు వేసుకోవాలి కట్ చేసుకొని. పండ్లు వేసుకున్న తర్వాత రెండు ఆనియన్స్ నేను కట్ చేసి పెట్టుకున్నాను. మనము కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఆనియన్స్ దాంట్లోకి వేయాలి. అలాగన పప్పు చాలా బాగుంది ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలు కూడా కడిగి పెట్టుకున్నాను, అందులోకి వేయాలి కుక్కర్లోకి. అలాగ పచ్చిమిరపకాయలు పెట్టుకున్న తర్వాత మనం వచ్చేసి అందులోనే కొద్దిగా ఆయిల్ కూడా వేయాలి. ఒక స్పూన్ ఆయిల్ వేయాలి ఫ్రెండ్స్. ఆయిల్ వేయడం బట్టి మెత్తగా ఉడుకుతాయి బ్యాళ్ళు, పప్పు కూడా బాగుంటుంది. పచ్చిమిరపకాయల పప్పు అలాగనే అందులోకి రెండు స్పూన్ల పసుపు వేయాలి. పచ్చిమిరపకాయల పప్పు కాబట్టి కొద్దిగా పసుపు ఎక్కువ వేసినా బాగా టేస్ట్ ఉంటుంది, అందుకని నేను రెండు స్పూన్ల పసుపు వేసినాను.
అలాగే కొన్ని తెల్లవాయలు కూడా వేయాలి. తెల్లవాయలు వేయమంటే టేస్ట్ బాగుంటుంది పప్పు. ఇప్పుడు వచ్చేసి మనం మూత పెడతాము. పప్పు కుక్కర్కు మూత పెట్టి గ్యాస్ మీద పెట్టాలి. మూత పెట్టినాను ఫ్రెండ్స్. మూత పెట్టి గ్యాస్ మీద పెట్టాలి. ఓ నాలుగు విజిల్ రావాలి చాలు, మెత్తగా ఉడికిపోతాయి. అలాగున మెత్తగా ఉడికినాయి. అదిగో ఫ్రెండ్స్, అలా ఉడికినాయి. మనం ఇందులోకి సాల్ట్ వేసుకొని పప్పు రాముకోవాలి. పప్పు గిత్తితో ఒక స్పూన్ సాల్ట్ వేయాలి. తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు. బ్యాళ్ళన్నీ మెత్తగా ఉడికినాయి, మనం ఆయిల్ వేసినాం కాబట్టి. అలాగన ఫ్రెండ్స్ బ్యాళ్ళు మెత్తగైనాయి. మనం వచ్చేసి ఇప్పుడు పప్పు రాముకోవాలి. అలాగున మెత్తగా అయింది పప్పు. మెత్తగైంది ఫ్రెండ్స్ పప్పు. మనం ఇప్పుడు వచ్చేసి పోపు దినుసులు వేసి తిరువాత రెడీ చేసుకుందాము. పప్పులోకి తిరువాత తిరువాత కూడా రెడీ అయింది ఫ్రెండ్స్. పప్పులోకి వేయాలి ఇప్పుడు. అలాగున అంతే ఫ్రెండ్స్. కలర్ కూడా బాగా వచ్చింది. పచ్చిమిరపకాయల పప్పు రెడీ అయింది అంతే.